అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మాన్స్టర్ part 72. Hi Sudeep గారు, చాలా బిజీగా ఉన్నట్లున్నారు. నేను బిజీగానే ఉన్నాను, మీరేంటి ఎప్పుడు చూడు ఖాళీగానే కనిపిస్తారు అన్నాడు విటకారంగా. నేను ఖాళీగా ఎక్కడున్నానండి, మీకు సైట్ కొట్టడంలో బిజీగా ఉన్నాను కదా అనింది రియా. ఈ మధ్యలో అమ్మాయిలు చాలా ఫాస్ట్ అని విన్నాను, కానీ ఇలా సిగ్గు లేకుండా ఒక అబ్బాయి వెంట పడడం ఇప్పుడే చూస్తున్నాను అని సీరియస్ లుక్ ఇచ్చి సిస్టంలో తలదూర్చాడు. హలో బాస్, మీరు అనుకునే అంత సిగ్గులేని దాన్ని కాదు. మిమ్మల్ని సెలెక్ట్ చేశాడు కాబట్టి నీ వెంట పడుతున్నాను, కానీ లేకపోతే నాకు అబ్బాయిలంటే అస్సలు గిట్టదు అనింది మూతి తిప్పుతూ. అబ్బో, నన్నెవరు సెలెక్ట్ చేశారో? ఎవరో ఒకరు చేశారు. ఎవరు చేస్తే ఏంటి? అయినా అసలు విషయానికి వస్తాను. మీరంటే నాకు ఇష్టం. అలా అని లవ్ చేయట్లేదు, జస్ట్ ఇష్టపడుతున్నానంతే. ఆ ఇష్టం కూడా మీరు నన్ను అవాయిడ్ చేస్తున్నారు చూడండి, అందుకు పుట్టింది. నన్ను అవాయిడ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి మీరే కాబట్టి అంటున్న రియా మాటలకి కోపంగా, ఏయ్ నీకేమైనా పిచ్చా? ఎందుకు ఇలా నా వెంటపడిన టైం వేస్ట్ చేస్తున్నావు? పోయి ఇక్కడ నుండి. రేయ్ ఏంట్రా అడుగుతున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? రేపటి వరకు నా ఇష్టాన్ని యాక్సెప్ట్ చెయ్యి, లేకపోతే సముద్రంలో ముంచేస్తా అంటున్న రియా మాటలకి నోరు తెరిచి చూస్తున్నాడు సుదీప్. వామ్మో, ఇదేంటి ఇలా ఉంది? ఒప్పుకోకపోతే సముద్రంలో ముంచేస్తుందా అనుకుంటూ, అసలు నువ్వు ఆడపిల్లవేనా? ఒప్పుకోకపోతే ముంచేస్తావా? ముంచడం కాదురా, చంపేస్తా. ఏయ్ అసలేంటి నువ్వు బలవంతంగా ఎలా ఒప్పుకుంటారు? నువ్వంటే ఇష్టం లేదు అని చెబుతుంటే చంపేస్తాను అంటున్నావు? అమ్మో, నీలాంటి ఆడపిల్లను నేనెక్కడ చూడలేదే తల్లి, మరి ఇంత దారుణంగా ఉన్నావు. ఒక మగాడికి ప్రపోజ్ చేసి ఒప్పుకోకపోతే చంపేస్తాను అని అమ్మాయిని నిన్నే చూస్తున్నాను. అయినా అమ్మాయిలు ఈ రోజుల్లో ఇలా ఉంటేనే కరెక్ట్, కానీ నాలాంటి వాడికి ఇలాంటి అమ్మాయి దొరకవేంటో నా కర్మ కాకపోతే అనుకుంటుండగా అతడి తల మీద ఒక్కటి మొట్టి, ఏంటి నన్ను తిట్టుకుంటున్నావు? మంచిగా చెబితే నీకు అర్థం కాదురా, ఇలా బెదిరిస్తేనే మాట వింటారు. రియా మాటలకి అమ్మ తల్లి నీకు నమస్కారం, ఇక్కడి నుండి వెళ్ళు, ముందు నాకు చాలా వర్క్ ఉంది అంటూ నమస్కారం చేశాడు. అలా రాదారికి, రేపు ఇదే టైంకి వస్తాను, నువ్వు ఓకే చెప్పలేదనుకో మెరీనా బీచ్లో నీ శవం ఉంటుంది, తీసుకెళ్ళడానికి నీ పేరెంట్స్ని పిలు అని చెప్పి అక్కడి నుండి యాటిట్యూడ్గా వెళ్ళిపోయింది రియా. వెళ్తున్న ఆమెనే గుండెల మీద చెయ్యి వేసుకుని చూస్తూ ఉండిపోయాడు సుదీప్. వామ్మో వామ్మో, ఇది ఆడపిల్ల కాదు ఆడపులి.
అయినా దేవుడు మర్చిపోయినట్లున్నాడు, అబ్బాయిగా పుట్టించాల్సింది అమ్మాయిలా పుట్టించాడేమో అనుకుంటూ, అయినా నా మనసులో శ్రీజకి తప్ప వేరే ఎవరికి స్థానం లేదు, ఉండదు కూడా. తనని పెళ్లి చేసుకోకున్నా సరే దూరంగా చూస్తూ బ్రతికేస్తాను, వేరే వాళ్ళని మాత్రం పెళ్లి చేసుకోను. కనీసం ఆఫీస్కి వస్తేనైనా కళ్ళతో చూసుకోవచ్చు అనుకుంటే అదేంటో బ్యాడ్ లక్, ఆమె ఆఫీస్కి రావడం లేదు అనుకుంటూ సిస్టంలో తలదూర్చాడు. ఏమైంది ఆద్య, ఈరోజేంటి ఇంత లేట్ అయింది? నేనే కాస్త లేటుగా లేచాను. సరే కానీ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయిగా, ఎలా చదువుతున్నావు? తమరు ఎక్కడ చదువుకొనిస్తున్నారండి? చదువుకోనివ్వకుండా డిస్టర్బ్ చేస్తేను. అబ్బో ఏమని డిస్టర్బ్ చేస్తున్నానేంటి అంటున్న ఆర్య మాటలకి చీపో నాకు సిగ్గుబాబు అంటూ అక్క నుండి వెళ్తున్న ఆద్య చెయ్యి పట్టిలాగి అతడి కౌగిట్లోకి తెచ్చుకుంటూ, చెప్పు ప్లీజ్, ఎలా డిస్టర్బ్ చేశాను అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టాడు. సున్నితమైన ప్లేస్లో పెదవులు తాకించగానే ఒళ్ళు జల్లుమని అతడిని హత్తుకుంది ఆద్య. ఆర్య నవ్వుకుంటూ చెప్పు అంటున్న అతని మాటలకి ఏమని చెప్పను, నీ రూపం నా మెదడులో మెదులుతూ ఉంది, సో కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నానురా అనింది ముద్దుగా. మరేం చేద్దాం? చేసేదేముంది, ఇంకా కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. సరే కానీ ఇక క్లాస్కి వెళ్ళిపోవే. ఎందుకు ఇలా బాగుంది అనింది ఆద్య. మీ అన్నయ్య గారు పర్మిషన్ ఇక్కడి వరకే ఇచ్చారులే, ఇంకాస్త ముందుకెళ్తే బాగోదు అన్నాడు ఇంటెన్సిటీగా. అతని మాటల అంతరార్థం అర్థం చేసుకుని అతడిని వదిలి దూరం జరిగింది ఆద్య. ఏంటి అలిగావా? అదేం లేదు, దేనికైనా పర్మిషన్ ఇచ్చాడు, అదే సంతోషం. సరే కానీ నేనంటే ఇష్టమని నాకు చెప్పాలి కానీ మీ అన్నయ్యకి చెప్పడం ఏంటే? ఆల్రెడీ మా అక్క అన్నయ్యకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నేను కూడా అలాగే చేస్తే అన్నయ్య మనసు ముక్కలవుతుంది. వాడు కష్టపడేదే మా కోసం, అలాంటిది తనని మోసం చేసి మేము ఏం మూట కట్టుకుంటాం చెప్పు? వాడిని బాధ పెడితే పాపం తలుగుతుంది. వాడి లైఫ్ని మొత్తం మా కోసం సాక్రిఫైస్ చేశాడు. అందుకే నిన్నైనా వదులుకోవడానికి రెడీ అయ్యాను. కానీ నాకు నా అన్నయ్య మీద నమ్మకం ఉండింది, నా మనసు తెలుసుకుని నిన్ను నాకు దూరం చేయడు అని. సో అందుకే ఎక్కువ థింక్ చేయలేదు అంటున్న ఆద్యని హత్తుకొని ఆమె నుదుటి మీద కిస్ చేస్తూ, రియల్లీ I'm very lucky. ఎందుకో తెలుసా? ఇలా ఆలోచించే లైఫ్ పార్ట్నర్ దొరికినందుకు. మీ అన్నయ్య గురించి ఇంతలా ఆలోచిస్తున్నావంటే ఇక నా గురించి ఇంకెంతలా ఆలోచిస్తావో అంటూ ఆమె తలపై ముద్దు పెట్టి, ఇక క్లాస్కెళ్ళు ఆద్య, ఈవినింగ్ కలుసుకుందాం అంటూ ఆర్య తన క్లాస్కి వెళ్ళిపోతే ఆద్య కూడా తన క్లాస్కి వెళ్ళిపోయింది. ఏంటక్కా ఆవిడ అలా మాట్లాడుతుంది? ఇంట్లో పనిచేసే మెయిడ్ని అలా కొట్టడం తప్పు కదా?
ఆమెకి అంత పొగరుందేంటి అంటున్న అరుణ్ మాటలకి అందరూ ఒకే రకంగా ఎలా ఉంటారు? మన చేతికి ఉన్న వేళ్ళే సమానంగా ఉండవు. అలాంటప్పుడు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి మనస్తత్వం ఒకేలా ఉంటుందని ఎందుకు అనుకుంటున్నావు? మీ బావ వాళ్ళు చాలా రిచ్. సో ఈషా వదినని చాలా గారాబం చేశారు మావయ్య, అందుకే అలా తయారైంది. సర్లే, బోర్ కొడుతుందా? లేదక్కా, నీతో ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నీ ఒడిలో తల పెట్టుకొని పడుకోవచ్చా? దానికి పర్మిషన్ అడగాల? పడుకోనాన్నా అని లాలనగా అంటూ అరుణ్ ఆమె ఒడిలో పడుకోబెట్టుకొని వెన్ను నిమురుతూ ఉంటే అమ్మ స్పర్శలా అనిపించి నిద్ర రాకున్నా ఆమె ఒడిలో హాయిగా నిద్రపోయాడు అరుణ్. ఇక తమ్ముడు ఉన్నాడు అన్నప్పటి నుండి శ్రీజకి ఎక్కడ లేని సంతోషం. కానీ శ్రీని వదిలి ఉండమంటే మాత్రం వాళ్ళ వాళ్ళని వదులుకుంటుందే కానీ శ్రీని మాత్రం వదలదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి అతనితో పెరిగింది, మధ్యలో విడిపోయిన ఇద్దరి సోల్ ఒకటే అనుకుంటుంది కాబట్టి. అరుణ్ణి బెడ్ మీద పడుకోబెట్టి తన రూమ్కి వెళ్ళింది. అవును, కిరణ్ అన్నయ్య కనబడట్లేదు అనుకుంటూ శ్రీకి కాల్ చేసింది. ఏంటి బేబీ, ఏం చేస్తున్నావు? నథింగ్ శ్రీ, తమ్ముడితో కాసేపు మాట్లాడా. ఏమంటున్నాడో? ఏం లేదు, ఊరికే క్యాజువల్ టాక్. సరే కానీ కిరణ్ అన్నయ్య కనిపించట్లేదేంటి, ఎక్కడికి వెళ్ళాడు? ఇది అడగడానికే కాల్ చేశాను. నీకెందుకు బేబీ, వేరే పని ఏం లేదా ఏంటి? అదేంటి శ్రీ అలా అంటావు? నువ్వే ఎక్కడికైనా పంపించావా ఆఫీస్ పని మీద అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, లేదు నేనెందుకు పంపిస్తాను, మరి అంత కూల్గా ఎలా మాట్లాడుతున్నావు? ఈషా వదినని చూస్తుంటే బాధేస్తుంది. ఇంట్లో ఎవరితోనూ మాట్లాడట్లేదు. కనీసం కిరణ్ అన్నయ్య ఉంటే అయినా తనతో కాస్త ఆమె బాధని చెప్పుకునేదేమో. కానీ మనం వచ్చినప్పటి నుండి అన్నయ్య కనిపించట్లేదు ఎందుకు? ఇదొకటి, దీనికి అందరూ కావాలి కానీ దీనిని మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. ప్యూర్ సోల్ అనుకుంటూ సర్లే అందరి గురించి నీకెందుకు బేబీ? నీకు ఒక విషయం తెలుసా శ్రీ? నువ్వు వెళ్ళిన తర్వాత అత్తయ్య గారు వదినని ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోమన్నారు తెలుసా అంటున్న శ్రీజ మాటలకి, నువ్వేంటే అందరి మీద జాలి చూపిస్తావు? తను చేసే పనులకి ఎవరైనా అలాగే మాట్లాడతారు. మీకి కోపం వచ్చింది అనింది. నువ్వేం ఫీల్ అవ్వకు, తనని ఎంత తిట్టినా దున్నపోతు మీద వానపడట్లే, మార్పు అనేది రాదు. ఏంటో కొన్ని జీవితాలు. అదేంటి శ్రీ, మీ అక్క గురించి ఎలా మాట్లాడతావు? తనంటే నీకు ఎంత ప్రాణం, మర్చిపోయావా? ఎందుకు మర్చిపోతాను? తన బిహేవియర్కి నాకు కోపం తెప్పించి కాస్త దూరమైంది అంతే. తన మీద ప్రేమ ఎప్పటికీ తగ్గదు. మరి అన్నయ్య? శ్రీజ, ఇలా నా బుర్ర తినకే, నాకు చాలా వర్క్ ఉంది. అంత ఖాళీగా ఉంటే వెళ్ళి మీ అత్తగారితో సొల్లు చెప్పుకో, నాతో కాదు అని విసురుగా కాల్ కట్ చేశాడు. అసలు ఏమైంది? కిరణ్ అన్నయ్య టాపిక్ వస్తే ఎందుకలా సీరియస్ అవుతున్నారు అనుకుంటూనే వాసవి దగ్గరికి వెళ్ళింది శ్రీజ.
నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.